లూకా సువార్త 23వ అధ్యాయము 39 నుంచి 43 వరకు ఆ మాట మనకు కనబడుతూ ఉంది. ప్రభు శిలువ మీద పలికిన రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అనే మాట. దయచేసి మరొకసారి గమనించండి, లూకా సువార్త 23వ అధ్యాయము 39 నుంచి 43 వరకు. ఈ మాట ధ్యానం చేయడానికి సహోదరుడు Raviteja గారు ఒప్పుకున్నారు. యవనస్తుడు, ఈ మధ్యనే సంఘానికి పరిచయం అయ్యారు. మరి ఆయనకి వాక్య అనుభవం ఉంది. ఇప్పుడు వచ్చి ఆత్మదేవు నడిపింపు ప్రకారంగా Raviteja గారు పాట పాడతారు, వాక్యాన్ని వివరిస్తారు.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. మరి ఈ అవకాశం ఇచ్చిన దేవాతి దేవునికి రుణస్తున్నాయని ఉన్నానని తెలియజేస్తూ, మరి ఇక్కడ నాకంటే వయసులో పెద్దవారు ఉన్నారు. వారి అనుభవంతో పోలిస్తే నా వయసు ఎందుకు పనికిరాదు. వారి ఏజ్తో పోలిస్తే వారి వయసులో సగం కూడా ఉండదు. అయినప్పటికీ దేవుడిచ్చిన ఆధిక్యతను బట్టి మరి దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు ధ్యానిద్దాం. వాక్యానికి వెళ్ళే ముందు ఒక విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. మనం ప్రయాణం చేసేటప్పుడు కొన్ని ట్రాఫిక్ నియమ నిబంధనలు అనేవి కొన్ని చూస్తూ ఉంటాం. అవునా? అవునా? ఏంటండి? హెల్మెట్ పెట్టుకోవాలి, రెండవది ట్రిపుల్ రైడ్ చేయకూడదు, ఇలా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, పొల్యూషన్ ఉండాలి, ఇలా కొన్ని ఆంక్షలను నియమ నిబంధనలు చూస్తూ ఉంటాం. అయితే ఈరోజు రెండవ మాట మనం వింటున్నాం. దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఈ మాట వినే మనకి వింటున్నప్పుడు కోపం పుట్టొచ్చు, చెప్పే నా మీద అసహ్యం పుట్టొచ్చు, విసుగు రావచ్చు. అయితే హెల్మెట్ పెట్టుకుంటే యాక్సిడెంట్ అయినప్పుడు నీ ప్రాణాన్ని రక్షిస్తుంది. దేవుని వాక్యాన్ని అర్థం చేసుకుంటే నీ జీవితం, చెప్పాలి, నీ జీవితం బాగుపడుతుంది. వాక్యంలోనికి వెళ్దాం. లూకా సువార్త 23వ అధ్యాయం 33. ఎవరైనా ఒకరు అందరికీ వినపడేటట్టు చదవండి.
చాలమ్మా. వాక్యలేఖనాన్ని మనం గమనించినట్లయితే యేసుప్రభు వారిని సిలువకెక్కించారు. అంతకుముందు రాత్రి గెత్సెమనే తోటలో ఆయన్ని పట్టుకున్నారు. ఇస్కరియోతు యూదా ముద్దు పెట్టి పట్టించాడు, పట్టుకున్నారు. తీర్పులు జరిగాయి. కైప దగ్గర, పిలాతు దగ్గర, హేరోదు దగ్గర తీర్పులు జరిగాయి. తీర్పులు జరిగినప్పుడు అందరూ ఒక మాటను ప్రస్తావన చేశారు, ఈయన నోట ఏ కపటం లేదు, ఈయన ఏ తప్పు చేయలేదు. అయితే ప్రజలు ఆగలేదు, శాస్త్రులు ఆగలేదు, అధికారులు ఆగలేదు. ఎలాగైనా ఈ వ్యక్తిని హింసించారు. అయితే మనం ఒక విషయాన్ని గమనించినట్లే చదవబడిన 33వ లేఖనంలో కుడివైపున ఒకనిని, ఎడమ వైపున ఒకనిని. మనం చరిత్రను తిరిగేస్తే యూదుల దేశంలో రోమన్ ప్రభుత్వం నడిచేది. అప్పట్లో రోమన్ ప్రభుత్వంలో ఒక వ్యక్తిని సిలువ ఎక్కించారంటే దాని అర్థం ఆ వ్యక్తి దుర్మార్గుడు, ఆ వ్యక్తి మోసగాడు, ఆ వ్యక్తి అపరాధి. మరి కుడివైపున ఒకనిని ఎడమ వైపున ఒకనిని పెట్టి మధ్యలో దేవుణ్ణి సిలువ వేశారు. అయితే అక్కడ అధికారుల ఆలోచన, అక్కడ సైనికుల ఆలోచన, అక్కడ ప్రజల ఆలోచన ఏమైందండి? యేసుని ఎలాగైనా అపహసించాలి, యేసుని ఎలాగైనా హేళన చెయ్యాలి అని ఒక ఉద్దేశంతో వారున్నారు. వారున్నప్పుడు చూడండి లేఖనములు, లూకా సువార్త 23:33, కుడివైపున ఒకనిని ఎడమ వైపున ఒకనిని. దీని గురించి చరిత్రకారులు అలాగే యెషయా ప్రవక్త ముందుగానే ప్రవచించాడు, ఇలా జరుగుతుందని ముందుగానే ప్రవచించాడు. దాన్ని చూద్దాం, సమయాన్ని వృధాపరచకుండా. యెషయా 53వ అధ్యాయం 12వ వచనం. చాలండి, చాలు. ఒకసారి మనం యెషయా గ్రంథాన్ని పరిశీలించినట్లయితే ఇది యేసుక్రీస్తు వారి సిలువ ధ్యానాన్ని తెలియజేస్తుంది. అవునా?
గమనించండి, మనం 33లో చూసాం, ఎడమ వైపున ఒకనిని కుడిమ వైపున ఒకనిని పెట్టారు. అయితే దీన్ని యెషయా ప్రవక్త ముందుగానే ప్రవచించాడు. అతిక్రమము చెయ్యవారితో ఎంచబడిన వాడాయను. చూసారా, ముందుగానే ప్రవచించబడింది. అంటే యేసుక్రీస్తు వారు లేఖనానికి ఎంత విధేయతను చూపుతున్నారో మనం గమనించవచ్చు. అవునా అండి? లేఖనానికి ఎంత విధేయుడయ్యాడో మనం గమనించవచ్చు. అతిక్రమము చెయ్యవారితో ఎంచబడిన వాడాయను. అవునా కాదా? కుడివైపున ఒకడున్నాడు, ఎడమ వైపున ఒకడున్నాడు. వీళ్ళిద్దరూ ఎవరు? దొంగలు. మరి వారితో సమానంగా సిలువ వేసినప్పుడు ఈయన్ను కూడా దొంగగా చేసినట్టే కదా, అవునా? మరి అధికారులు ఏం చెప్పారు? తీర్పులు తీర్చేవారు, ఈ నోట ఏ కపటం లేదు. అయినప్పటికీ శాస్త్రులు, అధికారులు, ప్రజలు సిలువ వేయాలని తలంచారు, సిలువ వేయాలని తలంచారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. సర్వసాధారణంగా మనం హాస్పిటల్స్లో చూస్తాం, ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అనేది ఒకటి ఉంటుంది, ఐసీయూ. అవునా? ఐసీయూలో పెట్టబడిన ఒక వ్యక్తి నన్ను రక్షించమని ఎవరిని అడగాలి? యాక్చువల్గా సర్వసాధారణంగా ఎవరిని అడగాలి? ఒకటి డాక్టర్ని అడగాలి, రెండు స్టాఫ్ నర్స్ని అడగాలి, మూడు వార్డ్ బాయ్ని అడగాలి. అంతేనా? అంతే కదా. అలా కాకుండా డాక్టర్ని అడగకుండా, స్టాఫ్ నర్స్ని అడగకుండా, వార్డ్ బాయ్ని అడగకుండా, ఆయమ్మని అడగకుండా తన పక్కనే ఉన్న ఇంకొక రోగిని బాబు నన్ను రక్షించవా అని అడుగుతాడా? అడుగుతాడా? అడగలేడు. ఎందుకు? సేమ్ అదే శిక్షా విధిలో ఆయన కూడా ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు మనకు తెలుసు యేసుక్రీస్తు వారు ఏ తప్పు చేయలేదు. మరి కుడి పక్క ఉన్న దొంగకి ఎలా తెలిసిందండి? ఎలా అడగగలిగాడు? ఏమని అడిగాడు ఒకసారి చూద్దాం. ఈ ఫ్యాన్ వల్ల ఎగిరిపోతుంది, చూద్దాం. ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఎవరు పలికారండి ఈ వ్యక్తి ఈ మాట? కుడి పక్క ఉన్న దొంగ. ఎలా తెలిసింది? రాజ్యము, దేవునికి రాజ్యం ఉందని ఎలా తెలిసింది? అసలు ఏం జరుగుంటుంది? ఇప్పుడు మనం ఎగ్జాంపుల్గా చూసాం, ఒక రోగి ఒక రోగిని అడగలేడు, అవునా? మరి తనతో పాటుగా సిలువ వేయబడిన యేసును దొంగ ఎలా అడగగలిగాడు, ఎలా తెలుసుకోగలిగాడు అనే విషయాన్ని మనం గమనిస్తే, చూద్దాం. అదే 23వ అధ్యాయం 35వ వచనంలో ఒక మాట ఉంది చూడండి. ప్రజలు నిలువబడి చూచుచుండిరి, అధికారులను చాలండి. ఏమన్నారు అధికారులు? వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన ఎడల తన్ను తను రక్షించుకొనలేడా అన్నాడు. ఇప్పుడు ఫస్ట్ పాయింట్, అధికారులు ఏమన్నారు చెప్పాలి? వీడు ఇతరులను రక్షించెను, సాక్ష్యమా కాదా? సాక్ష్యమా కాదా? రెండవది, అవును, 36వ దగ్గరికి వచ్చేసేయండి, 36వ వచనాన్ని. ఇప్పుడు చూడండి, అధికారులు ఏమన్నారు? నువ్వు యూదుల రాజు అయితే నువ్వు అనేక మందిని రక్షించావు కదా, నిన్ను నువ్వు రక్షించుకోలేవా అన్నారు. సైనికులు ఏమన్నారు? నువ్వు యూదుల రాజు అయితే నిన్ను నువ్వు రక్షించు. ఇక్కడ అపహాస్యం జరిగింది, అందులోనే సాక్ష్యం ఉంది. గమనించారా? గమనించారా మాటని? ఎవరైతే అధికారులు, ఒరే బాబు నువ్వు అంతమందిని రక్షించావు కదా, గుడ్డివాడికి చూపునిచ్చేసావు, కాళ్ళు లేని వాడికి కాళ్ళు ఇచ్చేసావు, కుష్టి వ్యాధిగ్రస్తుల్ని బాగు చేసావు, ఇంతమందిని బాగు చేసిన నీవు నిన్ను నువ్వు రక్షించుకోలేవా అన్నప్పుడు దొంగ వింటున్నాడు. ఇద్దరు దొంగలు వింటున్నారు, కానీ ఒక వ్యక్తి యోగ్యంగా మార్చుకున్నాడు మనస్సుని. ఒక వ్యక్తి యోగ్యంగా మార్చుకున్నాడు మనస్సుని. ఏమన్నారు? నిన్ను నువ్వు రక్షించుకో అన్నారు. అయితే దొంగకు అదే సాక్ష్యంగా పనిచేసింది. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే అపహాస్యము సాక్ష్యంగా మారింది దేవుని విషయంలో. దేవునికి స్తోత్రం. రెండో మాటను చూద్దాం. 40వ వచనం. అయితే రెండో వాడు వాడిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? చాలండి. పశ్చాత్తాపం వచ్చిందండి. రెండవ మాటగా ఏమొచ్చింది దొంగకి? పశ్చాత్తాపం వచ్చింది. మొదటిది దొంగ మారడానికి ప్రధాన కారణం అపహాస్యము సాక్ష్యంగా మారింది. రెండవ మాట పశ్చాత్తాపం.
నువ్వు నేను అదే శిక్షావిధిలో ఉన్నాంరా బాబు. నువ్వు నేను అదే శిక్షావిధిలో ఉన్నాం. మనం బందిపోటు దొంగలం. మనం చరిత్రను అధ్యయనం చేసినట్లయితే బందిపోటు దొంగలకి జాలి అనేది ఉండదు. కనిపించిన వ్యక్తిని కొడతారు, కనిపించినదల్లా పట్టుకెళ్ళిపోతారు. వాళ్ళకి జాలి ఉందా? లేదు. మరి సడన్గా ఇంత పశ్చాత్తాపం ఎక్కడి నుంచి వచ్చిందండి? ఆ వ్యక్తికి ఇంత పశ్చాత్తాపం ఎక్కడి నుంచి వచ్చింది? గుర్తుపెట్టుకోండి, దేవుని వైపున నువ్వు ఉంటే, దేవుని మీద ఆధారపడి ఉంటే, నిన్నెవరైతే అపహాస్యం చేస్తారో దాన్ని సాక్ష్యంగా మారుస్తాడు దేవుడు. నమ్మిన వారు స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఎన్ని మాటలు చూసాం? రెండు విషయాలు పనిచేసినాయి. ఒకటి అపహాస్యము సాక్ష్యంగా మారుట, రెండవది పశ్చాత్తాపడ్డాడు. అయితే ఇప్పుడు ఆయనే సాక్ష్యం ఇస్తున్నాడు. అంతకుముందు దొంగ యేసు గురించి వినలేదు, ఇప్పుడు ఆయనే సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమిస్తున్నాడో చూద్దామా? 41, మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. ఇది ప్రార్థన. మొదటిది చెప్పాలి. ఒక విషయాన్ని గుర్తు చేస్తాను, నేను వాక్యం ఎక్కడ చెప్పినా ఎంతసేపు చెప్పాను అనేది దాని మీద నేను దృష్టి పెట్టను, కానీ ఎంత వాళ్ళకి అర్థమైంది అనేది దృష్టి పెట్టను. ఏదో వచ్చామా, విన్నామా, వెళ్ళామా అంటే కుదరదు. ఒకానొక సందర్భంలో నేను మా సేవకులు ఒక వ్యక్తిని అడిగాం, మొన్న ఇక్కడ సభకి వెళ్ళారు కదా, ఏం చెప్పారు పాస్టర్ గారు? చాలా బాగా చెప్పారు సార్. ఏం చెప్పారు? ఏం చెప్పారు? చాలా బాగా చెప్పారు. మధ్యలో కామెడీ వదిలాడండి, తెగ నవ్వామండి, చాలా బాగా నవ్వాం. వీడు వాక్యం వినలేదు, ఏమన్నాడు? కామెడీ. ఇప్పుడు రెండో మాటని ధ్యానించే మనం వాక్యాన్ని హృదయంలో భద్రపరచుకోలేకపోతే ఈ సమయం, ఈ అవకాశం వ్యర్థాన్ని చేస్తుంది. మనకిచ్చిన తలాంతును భూమిలో పాతి పెడుతున్నాం.
బైబిల్లో ఒక మాట ఉంటుంది, తన స్నేహితుని కొరకు ప్రాణం పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడవాడు ఎవడు లేడు. మరి అలాంటిది తన విలువైన రక్తాన్ని మన కోసం కార్చి, చాలా శ్రమలు పడి, చాలా ఇబ్బందులు పడి, అంతగా వేదన పడి నీకు ఈ రోజున చరిత్రను నీ చేతుల్లో పెడితే నువ్వేం చేస్తున్నావు? ఏం నేర్చుకుంటున్నావు నువ్వు సన్నిధికి వచ్చి? రోజులు వారాలు అవుతున్నాయి, వారాలు నెలలు అవుతున్నాయి, నెలలు సంవత్సరాలు అవుతున్నాయి. క్రైస్తవుడు మాత్రం మారట్లేదు. సిగ్గుపడాలి ఈరోజు మనం క్రైస్తవులు అని చెప్పుకోవడానికి సిగ్గుపడాలి. విలువ పెట్టి కొన్నాడు నిన్ను నన్ను. ఏ విధంగా ఉంటున్నాం మనం? ఇప్పుడు రెండో మాటలోకి మనం వద్దాం. ఏమన్నాడు? అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచు. నేడు అంటే ఈరోజు. ఈరోజు మనం చరిత్రను ధ్యానం చేసినట్లయితే కొంతమంది భక్తులు అంటున్నారు, ఆ ఇద్దరు దొంగల కంటే ముందు యేసయ్య చనిపోయాడంట. ఎందుకు? పరలోకంలో దొంగకి స్థానం సిద్ధపరచడానికి అంటున్నాడు కదా. నేడు అంటే ఈరోజే నీవు నాతో కూడా, నీవు నాతో కూడా, నీవు నాతో కూడా పరదేశిలో ఉందు అని నిశ్చయత ఇచ్చేశాడు పరలోకానికి. అందుకే నేను ఈ మాటకు పెట్టుకున్న పేరేంటంటే తెలుసా? పశ్చాత్తాపం ద్వారా పరలోకాన్ని పొందుకున్నాడు. గ్రహింపు ద్వారా పరలోకాన్ని పొందుకున్నాడు. మరి ఎన్నో ప్రసంగాలు వింటున్నా, నీ పరిస్థితి ఏంటి? నీ పరిస్థితి? ఎన్ని ప్రసంగాలు వింటున్నావు? ఎన్ని వాక్య భాగాలు వింటున్నావు? ఏది నీలో మార్పు? ఎవరైతే దూషించారో, ఎవరైతే వ్యతిరేకించారో వాళ్ళందరి విషయమై దేవుడు విజ్ఞాపన చేస్తున్నాడు, తండ్రి మీరేమి చేయుచున్నారో ఎరుగరు. మూడో మాట ఏంటో తెలుసా? సహవాసం. దొంగ యేసు ప్రభు వారు పలికిన మాట విన్నాడా లేదా? విన్నాడా లేదా? చెప్పరేంటండి? విన్నాడు. తండ్రి వీరేమి చేయుచున్నారు. ఆ మాటలో ఉన్న దీనత్వాన్ని చూశాడు దొంగ. తన జీవితాన్ని మార్చుకున్నాడు. ఇద్దరు దొంగలున్నారు, ఇద్దరు ఒకే శిక్షా విధిలో ఉన్నారు, ఇద్దరు ఒకే ధర్మాన్ని కలిగి ఉన్నారు. అయితే ఒక వ్యక్తి మాత్రమే మార్చబడ్డాడు. అయితే ఇప్పుడు యేసు ప్రభు వారు అంత సింపుల్గా నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావు అనేసారు. ఎలా అన్నారు? ఎలా అన్నారు? ఎందుకు అనాల్సి వచ్చింది?
పశ్చాత్తాపాన్ని యేసు ప్రభువారు గ్రహించారు. నేడు నీవు నాతో కూడా. మన రెండవ మాట ఏంటండి చెప్పాలి? రెండవ మాట, సిలువలో పలికిన రెండవ మాట, నీవు నేడు నాతో కూడా పరదేశిలో ఉందు. ఎన్నో శ్రమలు పెట్టారు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. స్వయంగా తీర్పులు ఇచ్చేవారే, జడ్జిలే ఈయనలో ఏ కపటం లేదు. పిలాతు ఏం చేశాడో తెలుసా? మనసొప్పక INRI అని రాయించాడు. పై విలాసం మీద, సిలువ మీద రాయించాడు, ఈయన యూదులకు రాజు, ఈయన ఏ తప్పు చేయలేదని. అయితే అధికారులు, ఆస్తులు, ప్రజలు ఏమన్నారో తెలుసా? ఏమన్నారో తెలుసా? చెప్పుకున్నాడని రాయించండి, నేను రాజునని చెప్పుకున్నాడని రాయించండి అంటే పిలాతు అన్నాడు, లేదు, నేను అనుకున్నదే తథ్యం, ఈయన యూదులకు రాజు, ఈయన నోట ఏ కపటము లేదు. మరి సిలువ ద్వారా చనిపోయి నిన్ను నన్ను విలువ పెట్టుకున్నాడు. ఏ విలువ? ఎంత పెట్టుకున్నాడో తెలుసా? లక్ష, కోట, ఎంత? తన ప్రాణం, తన విలువైన రక్తాన్ని పెట్టుకున్నాడు. ఇప్పుడు నీకు విలువ ఉంది. నీకు నమ్మిన వారు గట్టిగా స్తోత్రం చెప్దాం. నీకు విలువ ఉంది. ఆ విలువను నువ్వేం చేస్తున్నావు? కళ్ళు మూద్దాం. ఎన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏమున్నది ఈ లోకంలో? ఎన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పున్నది పైలోకంలో. తీర్పు దినమునందున ఆయన ముందు నీవు నిలిచే ధైర్యం నీకుందా? తీర్పు దినమునందున ఆయన ముందు నీకు నిలిచే ధైర్యం నీకుందా? నిలిచే ధైర్యం నీకుందా? మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకును మార్చుకోవా, నీ బ్రతుకును మార్చుకోవా. అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందవా, మారు మనసును పొందవా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు.